హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం హైందవ సనాతన ధర్మం ఆచరిస్తున్న మనకు ప్రతి రాయిలోను, ప్రతి చెట్టులోను, ప్రతి జీవిలోను భగవంతుని దర్శిస్తూ వాటిని సేవిస్తూ వాటి యొక్క ఉపాధికి అవకాశాలు ఇస్తూ మనం వాటిని ప్రేమగా లాలన పాలన చేస్తూ ఉంటాం. దాని వలన సమాజంలో సర్వ ప్రాణికోటి ఒకే తరహాలో జీవనం కొనసాగించేందుకు, ప్రతి జీవి తన మనుగడ సాగించేందుకు వీలుంటుంది. దానిని ఉద్దేశించి హైందవ సనాతన ధర్మ ఋషులు ప్రతి ప్రాణిలోనూ ఒక గొప్పతనాన్ని చూస్తూ దాని అవసరాన్ని మనకు తెలియజేస్తూ దానిని కూడా దేవతలా ప్రదర్శిస్తూ మన చేత పుణ్యము, పూజ అనే విధానాలతో వాటి యొక్క సేవలు మన చేత చేయిస్తూ ఉన్నారు. అది సామాజిక దృక్పథం అయినప్పటికీ కూడా పవిత్రత అన్నది ఎక్కడున్న పవిత్రత, పవిత్రం అన్నది శుచి అయినది అనగా మనకు ఆయుస్సును, ఆరోగ్యమును మరియు ఆనందమును చేకూర్చినది శుచి, పవిత్రత అని అర్థం. ఏ వస్తువు ద్వారా అయితే మనం ఆనందము, ఐశ్వర్యము, ఆహ్లాదకరము పొందగలుగుతున్నామో, ఏ వస్తువు వలన మనకు ఎప్పుడు చికాకులు కలగవో వాటిని సేవిస్తూ వాటి యొక్క సేవలను మనం అందుకుంటున్నాము, అవన్నీ పవిత్రమైన వస్తువులుగా ఋషులు మనకు పరిగణించి ఉన్నారు. దానిలో ప్రథమ వరుసలో ఉండేది గోమాత, తులసి వృక్షము, ఇలా చాలా వరకు చెప్పుకోవచ్చు. గోమాత అంటే గో అంటే వేదము, మాత అంటే వేదమాత, గాయత్రి దేవితో సమానము. మరియు వేదములు తన గర్భమునందు ధరించి ఉన్నది. భూదేవికి ఏ రోజు ఎటువంటి సమస్య వచ్చినా విష్ణు వద్దకు వెళ్ళేటప్పుడు గోమాత రూపంలో వైకుంఠ ద్వార ప్రవేశం చేస్తుందని వేదములు చెబుతున్నాయి. కాగా గోవు సర్వదేవత యొక్క నిలయంగా పురాణాలు వచిస్తూ ఉన్నాయి. గోవు యొక్క పాలు తల్లి పాలతో సమానమని మనం కూడా సేవిస్తూ ఈ రోజు మనం పెద్దవాళ్ళుగా మారాం. ప్రతి వారు తల్లి పాలు తర్వాత మొట్టమొదటిసారి తీసుకునేది గోమాత యొక్క పాలే. కాబట్టి తల్లి తర్వాత తల్లి లాంటి గోమాతను సేవించడం సాక్షాత్ తల్లిని సేవించడమే అవుతుంది. జగన్మాత సకల విధములైన అవతారములతో మనలను సేవిస్తూ తన పిల్లలైన మనకు ఆలనా పాలన చూస్తున్న విధానంలో మహాయోనిగా, కాలయోనిగా మనకు జన్మనిచ్చి వికటాటహాస రూపముతో లగ్న దేహమైన స్తనభరణములతో మనకు క్షీరమును ప్రసాదించి మన ఆయుస్సుని పెంచుతూ అదే ప్రకారంలో గోమాతను కూడా అందిస్తూ మనకు ఆహారాన్ని, ఆహ్లాదకరాన్ని అందిస్తూ వచ్చింది. ఇవన్నీ జగజ్జనని లోకమాత యొక్క ప్రతిరూపములు. కాబట్టి ఆ గోవుని ఎలా సేవించడం వలన ఎటువంటి ఫలితములు పొందుతాం అన్నది తెలుసుకోవడం చాలా అవసరం. మసాలా, వర్ర అనగా కారము, జీర్ణం కాని పదార్థములు గోవుకు ఏ రోజు కూడా ఇవ్వకూడదు. వేడి నీళ్లు, ఎచ్చని పదార్థములు గోమాతకు సమర్పణ చేయకూడదు. వెన్నుపై చిలకరించడం, గోళ్లతో నీళ్లు చల్లడం చేయకూడదు. గోవుని స్నానం చేసేటప్పుడు పూర్తిగా స్నానం చేయాలి. తలను ఎక్కువగా తడపకూడదు. ఎప్పుడైనా సరే గోవుని స్నానం చేయిస్తే తన యొక్క పాదములకు పసుపుతో అలంకరణ తప్పనిసరి చేయాలి. అదే ప్రకారంగా గోవుని స్నానం చేసి అలంకరించినప్పుడు తప్పనిసరి దానికి దిష్టి తీయాలి. ఇవన్నీ వెనక పక్కనే చేయవలసి ఉంటుంది. ఎందుకంటే గోమాత వృద్ధికి చిహ్నము. గోమాతకు వెనకెందుకు పూజ చేస్తారు, ముందెందుకు పూజ చేయరు అంటే బ్రహ్మదేవుని యొక్క శాప్యముగా చెబుతూ ఉన్నారు. గాని ఈ సృష్టికి మూలమైన యోని స్వరూపంలో శ్రీమాత వెలుస్తూ ఈ ప్రకృతి యొక్క మనుగడకు కారణమై పునర్జన్మకు మూలమైన జగజ్జనని యోని రూపంలో ఉంటుంది కాబట్టి ఆమె యోనిని ఎవరు దర్శించలేరు కాబట్టి గోమాత రూపంలో మనకు దర్శనం ఇప్పిస్తూ మనం అక్కడ వెనక భాగమున పూజిస్తూ ఉంటాం. కాబట్టి గోవును యొక్క వెనక భాగము సాక్షాత్ జగజ్జననిగా భావన చేస్తూ మనం పూజించడం వలన జగజ్జనని లోకమాత శ్రీ పార్వతీదేవి యొక్క శ్రీ మహాశక్తి యొక్క అనుగ్రహంతో సకలము సిద్ధింప చేసుకోవచ్చు. పచ్చగడ్డి గోమాతకు సమర్పణ చేయడం వలన అనగా వేళ్ళు గట్టైన కర్రలు ఉండకుండా కొంచెం ఎంచుకొని మెత్తనైన పచ్చనైన పచ్చగడ్డిని గోమాతకు సమర్పణ చేస్తే సకల శుభములు కలుగుతాయి, దారిద్ర్యములన్నీ పోతాయి. పచ్చగా పండిన అరటిపళ్ళు అంటే తీయగా ఉండే అరటిపళ్ళు గోమాతకు ప్రతిరోజు ఉదయం ఇవ్వడం వలన ధనవృద్ధి కలుగుతుంది. అదే అరటిపండును బెల్లంతో తినిపిస్తే ధనవృద్ధితో పాటు సుఖ సంతోషాలు లభిస్తాయి. అదే అరటిపండును తేనెలో ముంచి తినిపిస్తే మనకు అఖండ ఐశ్వర్యంతో పాటు కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. ఆకు కూరలను తినిపిస్తే ఐశ్వర్య ప్రాప్తి, దానితో బెల్లం ముక్క కలిపి తినిపిస్తే ఐశ్వర్యము, సుఖము, సంతోషము లభిస్తాయి. పెసలు గోమాతకు తినిపించడం వలన విద్య అభివృద్ధి జరుగుతుంది. పెసలు ఎప్పుడు కూడా పచ్చివి పెట్టకూడదు, అవి నానబెట్టి గోమాతకు సమర్పణ చేయాలి. ఆ పెసలలో తమలపాకులు కలిపి ఇవ్వడం వలన బుధగ్రహం దోషములు తొలగి మనకు సరైన ఉద్యోగం కూడా లభిస్తుంది. చదువుకున్నది ఉద్యోగం కొరకే కదా. మరలా అదే పెసలతో బెల్లము ముక్క కలిపి తినిపిస్తే విద్య, ఉద్యోగము, సుఖ సంతోషములు లభిస్తాయి. క్యారెక్టర్ ఇటువంటి దుంపలు సన్ననివి మెత్తనివి తినిపిస్తే వ్యాపార అభివృద్ధి లభిస్తుంది. దానితో పాటు బెల్లం ముక్క కలిపి తినిపిస్తే వ్యాపార అభివృద్ధితో పాటు సుఖము సంతోషము లభిస్తాయి. మినప పప్పు గోమాతకు తినిపిస్తే ఇది కూడా నానబెట్టే తినిపించాలి. ఇలా తినిపించడం వలన ఆరోగ్య ప్రాప్తి, ఎటువంటి దీర్ఘ వ్యాధులు ఉన్నా తొలగి ఆరోగ్యం లభిస్తుంది. పొట్టు తీసిన మినపగుళ్ళు నానబెట్టి తినిపించడం వలన మనకు తేజస్సు లభిస్తుంది. పొట్టు తీయని మినుములు నానబెట్టి దానిలో బెల్లం ముక్క కలిపి తినిపించడం వలన ఆరోగ్యము, ఆయుస్సు, బుధగ్రహ శాంతి, ఉద్యోగములో స్థిరత్వము మరియు సుఖము సంతోషము లభిస్తాయి. వంకాయలు గోమాతకు తినిపించడం వలన సంతాన ప్రాప్తి. వంకాయలు అంటే పెద్దలు తినిపించకూడదు, చాలా చిన్న వంకాయలు, రుచైనవి, లేతవి తినిపించాలి. అలా మూడికలను తీసి తినిపించడం చాలా మంచిది. వంకాయలతో పాటు తమలపాకులు తినిపిస్తే ఆ సంతానము కూడా అభివృద్ధి చెందుతుంది. ఒట్టి వంకాయలు కాకుండా దానితో కూరగాయలు తినిపిస్తే జన్మించిన సంతానము ఐశ్వర్యయుక్తులవుతారు. కాగా సంతానం లేని వారికి సంతానం లభించడంతో పాటు పిల్లల యొక్క అభివృద్ధి కూడా పొందగలరు. అదే వంకాయలలో బెల్లం ముక్క కలిపి తినిపిస్తే సంతానము లభిస్తుంది. ఆ సంతానం వలన మనకు సుఖము సంతోషం కూడా లభిస్తుంది. కందిపప్పు నానబెట్టి తినిపించడం వలన రుణ విముక్తి లభిస్తుంది. అదే కందిపప్పులో బెల్లం ముక్క కలిపి తినిపిస్తే రుణ విముక్తితో పాటు సుఖము, సంతోషము, ఆనందము వెల్లివిరుస్తాయి. గోధుమలు నానబెట్టి ఆవుకు తినిపిస్తే ఉద్యోగ ప్రాప్తి. ఆ గోధుమలలో తమలపాకు కలిపి తినిపిస్తే చేస్తున్న ఉద్యోగంలో పేరు ప్రఖ్యాతులు వస్తాయి. అదే గోధుమలతో ఆకుకూర కలిపి తినిపిస్తే ఉద్యోగంలో సంపద అభివృద్ధి చెందుతుంది. అదే గోధుమలలో అనగా నానబెట్టిన గోధుమలలో బెల్లం ముక్క ఆకుకూరలు కలిపి తినిపిస్తే మనకు ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగంలో అభివృద్ధి, ఉద్యోగంలో సంపద మరియు ఉద్యోగంలో సుఖ సంతోషాలు కూడా లభిస్తాయి. అదే బెల్లం ముక్కే ప్రత్యక్షంగా తినిపిస్తే సుఖము సంతోషము లభిస్తుంది. బెల్లం ముక్కలో తేనె కలిపి తినిపించడం వలన మనకు అఖండ ఐశ్వర్యంతో పాటు సుఖము, సంతోషము, కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. తమలపాకు, తేనె, బెల్లం తినిపించడం వలన మనకు అధికారము లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దివ్యాత్మ స్వరూపులారా, గోమాతను సేవించండి. గంజిని, నీళ్లను పెడుతూ గోమాతను దాహం తీర్చగలిగితే అది సకల దేవతల యొక్క ఆరాధన ఫలితమని శాస్త్రంలో సూచిస్తూ ఉన్నాయి. కాబట్టి గోమాతను ఎప్పుడు కూడా కొట్టకూడదు. గోమాతను సేవించడం అన్నది సకల దేవత స్మరణముతో సమానము, సకల తీర్థ గమనముతో సమానం. ఎప్పుడైతే అహల్యకు పొందేందుకు గౌతమ మహర్షి బ్రహ్మ వద్దకు చేరుకున్నాడో అప్పుడు బ్రహ్మదేవుడు మూడు లోకాలను ఒకేసారి చుట్టి వచ్చిన వారికే నా కూతురిని ఇస్తాను అన్న పరీక్షకు గౌతమ మహర్షి ఒక గోవుని తెచ్చి అక్కడ కట్టి దానిని పూజించి దాని చుట్టూ మూడు ప్రదక్షిణములు చేయడంతో బ్రహ్మదేవుడు మెచ్చుకొని అహల్యను కానుకగా సమర్పణ చేశాడని మనం పురాణంలో విన్నాం. అటువంటిది గోమాత. దివ్యాత్మ స్వరూపులారా, అర్థం చేసుకుని ముందుకు సాగుతూ హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం అందించిన విద్యలు వినియోగించుకొని ఇటువంటి చిన్న చిన్న ఉపాయములు చేసి సకల దుఃఖముల నుండి బయటపడి ఆనందకరమైన జీవితం కొనసాగించేందుకు కావలసిన నిర్మాణాలు మీ చేతులారా నిర్మించుకుంటారని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.